హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు shanu. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మన మొబైల్ మన ప్రాణాలు తీస్తుందా అని దాని గురించి తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూసి మీ ఫ్రెండ్స్కి లేదా మీ బంధువుల కోసం ఈ వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీరు మీ మొబైల్ని ఛార్జింగ్లో పెట్టి కాల్స్ని అటెండ్ చేస్తున్నారా? మీరు మీ మొబైల్ని నైట్ అంతా ఛార్జింగ్లో పెడితే తెల్లారేసరికి మీ మొబైల్ ఖాళీ బూడిదైపోయి ఉంటుందా? మీరు మీ మొబైల్ని కుడి చెవిలో రిసీవ్ చేసి మాట్లాడినట్లయితే radiation మీ బ్రెయిన్కి హాని కలిగిస్తుందా? మీరు మీ మొబైల్ని షర్ట్ జేబులో పెట్టుకుంటే వైబ్రేషన్ వల్ల మీ గుండెకి ప్రాబ్లమా? ఇలాంటి విషయాలు, డౌట్స్ మన మదిలో మెదులుతూ ఉంటాయి. ఎప్పుడైనా ఏ సందర్భంలో అయినా ఇలాంటి వార్తలను, మెసేజ్లను మనం సోషల్ మీడియాలో చూసే ఉంటాం. అంతేకాకుండా సోషల్ మీడియాలో బలంగా షేర్ కూడా చేసి ఉంటాం. షేర్ చేయడమే కాకుండా మన మేలు కోరే వాళ్ళ కోసం, అంటే ఫ్రెండ్స్, బంధువులకి అలర్ట్ చేసి ఉంటాం లేదా హెచ్చరించి ఉంటాం. అంటే ఛార్జింగ్లో పెట్టి మొబైల్ మాట్లాడవద్దు, నైట్ అంతా ఛార్జింగ్లో phone పెట్టకండి, మరియు కుడి చెవిలో phone కాల్ రిసీవ్ చేయకండి, ఇలా చెప్తూ ఉంటారు. మనం ఇలాంటి మాటలు విని విని చూసి చూసి నమ్మడం అనేది మొదలుపెట్టాం. కానీ నేను మీకు విషయం చెప్పాలి ఫ్రెండ్స్, సీరియస్గా ఇవన్నీ ట్రాష్, అంటే ఫేక్ న్యూస్. చూడండి ఫ్రెండ్స్, మీరు మీ మొబైల్ని ఏ విధంగానా యూజ్ చేయండి, దీనివల్ల మీకు ఎలాంటి ప్రాబ్లం కానీ, సమస్య కానీ, ప్రమాదం కానీ కూడా లేదు. అరే ఏంటి ఇతను ఈ విధంగా చెప్తున్నాడు, మనం చూసినా లేదా మనం వీడియోలు, ఫోటోలు ఇవన్నీ అబద్ధాలా అని మీకు డౌట్ రావచ్చు. అందుకు నేను ఒప్పుకుంటాను ఫ్రెండ్స్, ఇందులో కొన్ని జరిగాయని. అవి కూడా ఎందుకు జరిగాయి అంటే వారు మొబైల్ని సరైన పద్ధతిలో యూస్ చేసి ఉండరు. సో వాళ్ళకి ఆ ప్రమాదాలు అనేది జరిగాయి. మన మొబైల్లోని battery చాలా డేంజర్ ఫ్రెండ్స్ అని నాకు తెలుసు, మీకు తెలుసు, అలాగే nokia, samsung, apple, htc, lg ఇలా అన్ని కంపెనీ వాళ్ళకి తెలుసు. కానీ మీరు యూజ్ చేస్తున్న మొబైల్ మాత్రం ప్రమాదకరం కాదు. ఎందుకంటే మీ మొబైల్ని అన్ని మెజర్మెంట్స్, థాట్స్ ఇవ్వడం జరుగుతుంది, మీరు దాన్ని సేఫ్గా యూజ్ చేయడం కోసం. ఇప్పుడున్న కాలంలో మొబైల్ phone అనేది ఒక మంచి డివైస్గా గుర్తింపు పొంది ఉంది. దీన్ని రకరకాల టెస్టులు చేసి మార్కెట్లో రిలీజ్ చేస్తారు. ఆ తర్వాతనే మీ చేతికి ఆ మొబైల్ అనేది వస్తుంది. అంతేగాని ఎటువంటి టెస్టులు చేయకుండా గుడ్డిగా మొబైల్ కంపెనీ వాళ్ళు మార్కెట్లో రిలీజ్ చేయరు. కానీ మీరు ఎక్కడో చూసినా లేదా విన్న వార్తలను మళ్ళీ గుర్తు తెచ్చుకొని మీరు భయం అనేది పెంచుకుంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు చూసినా లేదా విన్న ప్రమాదాల గురించి ఒక్క రీసెర్చ్ కూడా జరగలేదు, అవేమీ ప్రూవ్ కూడా కాలేదు.
ఇప్పుడున్న వ్యాపార రంగంలో పెద్ద పెద్ద కంపెనీలను దెబ్బతీయడానికి లేదా కంపెనీ యొక్క రిప్యుటేషన్ను దెబ్బతీయడానికి లేదా బ్రాండ్ను పాడు చేయడం కోసము కొన్ని కొన్ని ట్రిక్స్లను ఉపయోగిస్తారు. అందులో మీకు గుర్తుందో లేదో, ఎయిడ్స్ రోగం ఉన్న ఒక ఎంప్లాయీ తన ఎయిడ్స్ రక్తాన్ని ఫ్రూటీలో కలిపేశాడు. అందుకు ఎవరు ఫ్రూటీ తాగొద్దు అని మనం ఫేస్బుక్లో కానీ సోషల్ మీడియాలో కానీ చూసుంటాం. చూసిందే కాకుండా షేర్ కూడా చేసుంటాం. దాని తర్వాత కోకోకోలా బాటిల్లో బల్లి ఉంది, చిన్న పాము ఉంది, సో కోకోకోలాను ఎవరు కొనొద్దు, ఎవరు తాగొద్దు అని వార్తలు మనం చూసాము. చూసి నమ్మి అందరికీ ఈ న్యూస్ను షేర్ కూడా చేశాము. కానీ మనకు తెలియదు ఫ్రెండ్స్, ఇవన్నీ ఫేక్ న్యూస్ అనేది మనకు తెలియదు. కానీ మనం గుడ్డిగా నమ్మి అందరికీ చెప్తూ ఉంటాం, షేర్ కూడా చూస్తూ ఉంటాం. చూడండి friends, Apple, Samsung, LG, Nokia, HTC ఇలాంటి కంపెనీలు మొబైల్ బాక్స్ లేదా యూజర్ మాన్యువల్లో వార్నింగ్ లేదా నోట్ అని ఏమన్నా చెప్పాయా? లో బ్యాటరీలో ఉన్నప్పుడు మీరు phone మాట్లాడకండి, మరియు నైట్ అంతా ఛార్జింగ్లో పెట్టకండి, phone కాల్స్ రిసీవ్ చెవిలో, కుడి చెవిలో రిసీవ్ చేయకండి, మీరు షర్ట్ జేబులో ఫోన్ని పెట్టకండి అని చెప్పి ఏమన్నా రాశాయా? ఇలాంటివన్నీ నిజాలు అయితే మీరు సినిమాలో ఇంటర్వెల్ తర్వాత ముఖేష్ వస్తాడు ఫ్రెండ్స్, ఆ ముఖేష్కి బదులు మనం వచ్చి ఉంటాం. వచ్చి నేను లో బ్యాటరీలో ఉన్నప్పుడు మొబైల్ని యూజ్ చేశాను, లేదా ఛార్జింగ్లో ఉన్నప్పుడు మొబైల్ని యూజ్ చేశాను, లేదా నేను నైట్ అంతా ఛార్జింగ్లో పెట్టాను, సో నా చెవి మరియు చేతులు కాలిపోయినాయి, సో మీరు ఎవరు ఇలాంటివి చేయకండి, ఇది చాలా ప్రమాదం అని చూసి ఉంటాం. అంతేకాకుండా ఈ ప్రభుత్వాలు కూడా బోర్డ్స్ పెట్టుంటారు, యాడ్ బోర్డ్స్ ఉంటాయి కదా, అలాంటివి పెట్టుంటారు. మీరు నైట్ అంతా ఛార్జింగ్ పెట్టకండి ఇలాంటివి పెట్టుంటారు. కానీ వాళ్ళు స్వచ్ఛ భారత్, ఇంకా చెప్పాలా ప్రభుత్వాల యొక్క పథకాల గురించి చూపించుకుంటా అంటారు. కానీ మీరు ఒకటి గుర్తించండి, మనము టూ వీలర్లో కానీ కార్లో కానీ జర్నీ చేస్తున్నప్పుడు రోడ్డు పక్కన డ్రింక్ అండ్ డ్రైవ్ వచ్చి చేయకూడదు అని చెప్పేసి సైన్ ఇన్ బోర్డులు ఉంటుంది. ఎక్కువ స్పీడ్ వెళ్ళకండి, సీట్ బెల్ట్ పెట్టుకోండి, హెల్మెట్లు పెట్టుకోండి అని చెప్పేసి ఇలాంటివి చూస్తాం. కానీ ఎక్కడైనా ఇంతవరకు మీరు ఎప్పుడైనా నైట్ అంతా ఛార్జింగ్ పెట్టకండి, మీ phone కాలిపోతుందని, లేదా మీరు నైట్ అంతా ఛార్జింగ్లో పెట్టి phone యూస్ చేసినట్లయితే మీ చెవి లేదా మీ ఇంకా ఏమైనా మీకు damage అవ్వచ్చు అని ఏమన్నా సైన్ ఇన్ బోర్డులు చూసారా ఫ్రెండ్స్? యాడ్ బోర్డ్స్ కానీ మీరు చూడలేదు. చూడండి ఫ్రెండ్స్, మొబైల్ని ఛార్జింగ్లో పెట్టి మాట్లాడడం వల్ల అంటే లేదంటే మొబైల్ని నైట్ అంతా ఛార్జింగ్లో పెట్టడం వల్ల ఎలాంటి ప్రమాదం లేదు, కేవలం 2-3 నష్టాలు తప్ప. అందులో ఒకటి చెప్తాను చూడండి. ఒకటి, మీ మొబైల్ స్లోగా ఛార్జ్ అవుతుంది. ఎందుకంటే అప్పుడు మీరు మొబైల్ని యూస్ చేస్తూ ఉంటారు కాబట్టి మీ మొబైల్ ఛార్జింగ్ అనేది స్లో అయిపోతుంది. రెండవది, మీ మొబైల్ ఓవర్ హీట్ అవుతుంది. ఎందుకంటే మీరు ఛార్జింగ్లో ఉన్నప్పుడు మొబైల్ అనేది సాధారణంగా హీట్ అనేది అవుతుంది.
అదే సమయంలో మీరు దాన్ని యూజ్ చేస్తారు, సో ఇంకా ఓవర్ హీట్ అవుతుంది. ఇంకా మూడో చూడండి, నైట్ అంతా ఛార్జింగ్లో పెట్టడం వల్ల battery లైఫ్ తగ్గొచ్చు ఫ్రెండ్స్. అంటే 2 years వచ్చే లైఫ్ 1 year రావచ్చు, అంతేగాని ఎటువంటి ప్రమాదాలు జరగవు. మొబైల్ కొన్నప్పుడు మాన్యువల్ బుక్లో లేదా మొబైల్ సేల్స్ అమ్ముతారు కదా సేల్స్ మ్యాన్, ఇలా ఏమని చెప్పాడా, don't plug in your phone overnight for charging అని? ఏం చెప్పరు ఫ్రెండ్స్. చూడండి, నేను దాదాపుగా 12-13 సంవత్సరాలుగా రకరకాల మొబైల్ యూస్ చేస్తున్నాను. నేను సాధారణంగా ఏ మొబైల్ని యూస్ చేయను, కొద్దిగా రఫ్గానే యూస్ చేస్తాను. అది కాకుండా నైట్ టైంలో మొబైల్ని ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను, ఇంటర్నెట్ యూస్ చేస్తాను. అదేవిధంగా నాకు కాల్స్ వస్తే నేను కాల్స్ కూడా రిసీవ్ చేస్తాను. నా వర్క్ అంతా అయిపోయినాక నేను మొబైల్ ఛార్జింగ్లో పెట్టేసి అట్లే నిద్రపోతాను. నిద్రపోయిన తర్వాత తెల్లారి లేచి ఛార్జింగ్లో నుంచి నేను మొబైల్ని తీసుకుంటాను. కానీ ఇప్పటి వరకు నాకు ఇలాంటి ఇన్సిడెంట్ ఒక్క ఇన్సిడెంట్ కూడా జరగలేదు. ఒక విషయం చెప్పండి ఫ్రెండ్స్, ఒక మధ్యతరగతి మనుషులు అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు మార్నింగ్ పనికి వెళ్తే నైట్ వస్తారు. అప్పుడు battery వాళ్ళది లో అయిపోయి ఉంటుంది. అలాంటప్పుడు మార్నింగ్ త్వరగా అంటే 3-4 గంటల ముందు లేచి ఛార్జింగ్లో పెట్టుకుంటారా, లేదా నైట్ టైంలో 3-4 గంటలు ఛార్జింగ్లో పెట్టి battery ఫుల్ అయిన తర్వాత ఛార్జింగ్లో నుంచి తీసి మళ్ళీ పడుకొని మళ్ళీ పొద్దున్న లేస్తారా? చూడండి ఫ్రెండ్స్, మొబైల్ అనేది మనం యూజ్ చేయడం కోసం తయారయ్యింది. ఇప్పటి వరకు జరిగిన ఇలాంటి ఇన్సిడెంట్లు కేవలం లో గ్రేడ్ థర్డ్ పార్టీ ఎక్విప్మెంట్స్ వల్ల కొన్ని తేడా మేడాలు ఉన్న దానివల్లే జరిగాయి ఫ్రెండ్స్. ప్రపంచంలో కొన్ని కోట్ల ప్రజలు ఉన్నారు. ఇలాంటి ప్రమాదాలు 10, 20, 50 లేదా 100 జరిగి ఉంటాయి. అందులోనూ వాళ్ళు మొబైల్ని సరిగా యూజ్ చేసి ఉండరు ఫ్రెండ్స్. ఉదాహరణకి మొబైల్ ఛార్జింగ్లో ఉన్నప్పుడు battery ని ఓపెన్ చేసి ఉంటారు, లేదా battery ని హింసించి ఉంటారు, లేదా ప్రయోగాలు చేసి ఉంటారు. ఇలా చేస్తే కానీ ఇలాంటి ప్రమాదాలు జరగవు. సో ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, ఎందుకు జరుగుతున్నాయి అని కొద్దిగా ఆలోచించి చూసారంటే battery తీయడం వల్ల అని తెలిసిపోయింది. మొబైల్ ఛార్జింగ్లో ఉన్నప్పుడు battery తీస్తున్నారు అని చెప్పి తెలిసింది. సో వీళ్ళు మొబైల్ కంపెనీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇన్బుల్ట్ battery ఇస్తున్నారు. ఇప్పుడు చూడండి, ఇన్బుల్ట్ battery అంటే మీరు battery ని తీయలేరు. అలాంటప్పుడు ఛార్జింగ్లో ఉన్నప్పుడు మీరు మొబైల్ battery ని తీయలేరు కాబట్టి ఇన్బుల్ట్ battery లు వస్తాయి. ఆ battery లు అనేది మనకు చాలా సేఫ్ ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీకు ఎలాంటి డౌట్స్ లేకుండా మీరు మొబైల్ని ఎలాగైనా వాడండి, కానీ ఛార్జింగ్లో ఉన్నప్పుడు battery తో మాత్రం ప్రయోగాలు చేయకండి. మరియు 100-200 డబ్బుల గురించి ఆలోచించి లోకల్ charger లను యూజ్ చేయకండి. మీ ప్రాణాలతో చెలగాటం ఆడకండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఒక మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనుకుంటే దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా youtube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యుటోరియల్స్ telugu లో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.